బీఆర్ఎస్ పార్టీ చరిత్రలోనే ఘోర పరాజయం ఎదురైంది మనకి ప్రజలు ముప్పై తొమ్మిది స్థానాలు ఇచ్చి ప్రతిపక్ష పాత్ర పోషించండి అని ఒక ఆదేశించిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇంట్లో కాలు జారి పడడంతో తుంటి ఎముక విరిగి గాయమైంది ఆయన ఆసుపత్రిలో చేర్చారు లేటెస్ట్ అప్డేట్ మనం చూస్తూ ఉన్నాం బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను అరెస్ట్ చేసింది ఈడీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత గెలిచిన ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు పార్టీని వీడడం బీఆర్ఎస్ ను మరింత దెబ్బగొట్టింది అసెంబ్లీ ఎన్నికల ఓటమి నుంచి తేరుకుంటున్న బీఆర్ఎస్ కు మరో షాక్ తగిలింది లోక్సభ ఎన్నికల్లో ఘోరంగా ఓడిపోయింది పదిహేడు సీట్లలో పోటీ చేస్తే కనీసం ఒక్క సీట్ అంటే ఒక్కటి కూడా గెలవలేక చతికిలపడింది అయి రైతు భరోసా దిగ్గోలేదు టిఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి కాదు భారత రైతు సమితి అనే విధంగా రైతుల పక్షాన ఉండి గట్టిగా కొట్లాడదాం తిరిగి చూసేవర కుప్ప కూలి అధ్యక్ష మేడిగాట మేడిగా కాస్త మేడిపాయింది కొట్టుకుపోయింది కొట్టుకుపోయింది ప్రచారం చేసిన కాళేశ్వరంలో ఇవాళ ఎట్లా జల ఎట్లా దుంకుతున్నాయి నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా వదిలిపెట్టం ఆరు గ్యారంటీలు అమలయ్యే దాకా వదిలిపెట్టం ప్రజల తరఫున అడుగుతూనే ఉంటాం మరి ఎవరైతే ఆటో డ్రైవర్లకు మీరు ఇచ్చిన మాటలు ఏమన్నారు మీరు పన్నెండు వేల రూపాయలు ఇస్తాం సంవత్సరానికి అన్నారు ఆ పన్నెండు వేలు సరిపోవు మాకు నెలకు ఖచ్చితంగా ఐదు రూపాయలు ఇవ్వాలని చెప్పి ఆటో డ్రైవర్లు అడుగుతా ఉన్నారు చేనేత వృత్తిలో అదేవిధంగా పవర్ లూమ్ లో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినంక బలవన్ మరణాలు పాల్గొనడం జరిగింది మాటిస్తున్నావా పక్క మూసి పరీవాహక ప్రాంతాల్లో పిఆర్ఎస్ ఎమ్మెల్యే పర్యటిస్తూ బాధితులకు అండగా నిలబడుతున్నారు అక్కడ అన్న మీద మార్కింగ్ ఇచ్చిన రోజు ఆర్బిఎక్స్ అని ఏం చేయాలన్నది నేను ఒకటే వేస్తున్నా ఆర్బిఎక్స్ అని దాని కృషి పారేజ్ కేసీఆర్ అని రాయింది ఎవడు మూర్తన చూద్దాం తెలంగాణను షేక్ చేస్తున్న హైడ్రాపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది హైకోర్టు హైడ్రాకున్న చట్టబద్ధతను ప్రశ్నించింది ధర్మాసనం పొలిటికల్ బాస్ల కోసం పనిచేస్తే ఇబ్బందుల్లో పడతారు అంటూ అధికారులను హెచ్చరించింది మేము పాన పోతే ప్రజల మీద దౌర్జన్య పూరిత అంటే నువ్వు భూమి ఇవ్వకపోతే నేను తొక్కుతాం ఎవడండి తిరుపతి రెడ్డి అడ్రస్ లేని గొట్టంగాడు వచ్చి ఇది ఆగదు ఫార్మ్ ఆగదు నువ్వు ఎవడి చెప్పడానికి నేను ఒకటే మాట చెప్తా ఉన్నా కూడా మీకు మొత్తంగా బిఆర్ఎస్ అండగా ఉంటది న్యూస్ లచేలా ఫార్మసిటీ భూసేకరణ నోటిఫికేషన్ రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది డిస్కామ్ లు ప్రైవేటీకరణ చేయము అని కుండబద్దలు కొడుతూ ముఖ్యమంత్రి గారు మీరు స్టేట్మెంట్ ఇవ్వండి ఇప్పుడే మేము డిమాండ్ చేసినట్టు తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూలు రద్దు చేసుకోవాలి దానితో వంద కోట్లు వెనక్కి ఇవ్వాలి రకరకాల పరిస్థితుల వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీ వంద కోట్ల రూపాయలను యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీకి బదిలీ చేయొద్దు అని చెప్పి విస్పష్టంగా వారికి లేఖ రాయడం జరిగింది തെലങ്കണ ചെയ്യട്ടെ മൊണ്ട് ചെയ്യ പിടി പിടി തെലങ്കണ చూసింది ట్రైలర్ మాత్రమే అస్సల్ సినిమా ముందున